హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాగపంచమి, నా పూజ అయితే పూర్తయింది, చూసేయండి. మీ అందరి పూజలు అయినాయండి. అందరు నమస్కారం చేసుకోండి. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంత అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే నైవేద్యం సేమియా చేసి అయితే పెట్టానండి. ఈరోజైతే మా అత్తమ్మ వాళ్ళైతే పుట్టకైతే ఎప్పుడు పాలు పోయలేదంట, అందుకే నేను కూడా పాలైతే పోయలేదండి. ఇలా ఇంట్లోనే పూజ చేసుకున్నాను. ఇలా జొన్న పేలలు కూడా దేవుని దగ్గర పెట్టేశానండి. పేలలు కూడా ఇలా ఇల్లంతా మేమైతే మా సైడ్ అయితే చల్లుకుంటారండి అందరూ. ఇలా ఇల్లంతా చల్లుతారు పేలలు అక్కడక్కడ. చూసారు కదా, చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కదా. కడప మీద కూడా పెడతామండి. చూడండి, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి ఇంకా నైవేద్యం పెట్టి ఇంకా పేలలు కూడా పెట్టానండి, జొన్న పేలాలు. జొన్న పేలాలు అయితే ఈ విధంగా ఇల్లంతా చల్లుతారండి. వెళ్ళొస్తానండి, బాయ్.